తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. vaisaka sudha ekadasi ఇందుకు ఏడవ తారీఖు ఎనిమిదవ తారీఖు, ఇది చాలా మందికి ఉన్నటువంటి సందేహం అండి. ఒకవేళ ఏ తారీఖు అయినా కూడా ప్రత్యేకించి మనకు తెలుసు ekadasi రోజున ఈ వైశాఖ మాసంలో అన్నవరం సత్యదేవుని కళ్యాణం చాలా వైభవంగా జరుగుతుంది. చాలా మంది మన ఇళ్ల దగ్గర కావచ్చు, దేవాలయాల్లో ఆ రోజు వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు, ఆచరిస్తూ ఉంటారు. అయితే కొంతమంది అన్నారు ఆర్థిక సమస్యలకి ఈ వ్రతం చాలా బాగా ఉంటుందండి, ఖచ్చితంగా మేము అందులోంచి బయటపడ్డామని చెప్పి కొంతమంది ఇలా చెప్పారండి. ఇది ఎంతవరకు నిజం? ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, కొన్ని సంవత్సరాలుగా అలా అప్పుల్లో కూరుకుపోయి ఉన్నారో, అలాంటి వారికి ఒక చక్కటి పరిహారం ఉంటుంది ఈ రోజున అని విన్నాను. గురుగారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఇలా ఒక సందర్భంలో మాట్లాడారు. అందుకే వారినే మరి ఆహ్వానించాం స్టూడియోకి. ఇవాళ తెలుసుకుందాం వీటి గురించి మరిన్ని విషయాలు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఎన్నో సందేహాలు ఈ ekadasi పట్ల, అయితే అవన్నీ అడుగుతాను. ముందుగా ఏడవ తారీఖు ఎనిమిదవ తారీఖు, ఇది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, సందిగ్ధం.
మనకు ఈ ekadasi వ్రత నిర్ణయానికి సంబంధించి అనేకమైనటువంటి విధానాలు ఉన్నాయి. ముందుగా దీనికి అరుణోదయ కాలము, సూర్యోదయ కాలము ప్రధానమమ్మ.
ఫస్ట్
అరుణోదయ కాలం అంటే ముందు రోజు ekadasi ఉండి డెబ్భై శాతం కంప్లీట్ అయిపోయిన తర్వాత సూర్యోదయం కంటే ముందు ఉండడంగా సుమారు నాలుగు నాలుగున్నర మధ్య కాలం అరుణోదయ కాలం.
అరుణోదయం, ఓకే.
ఆ కాలానికి ekadasi తిథి ఉండి సూర్యోదయానికి కూడా ekadasi తిథి ఉంటే సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో అది ఏకాదశిగా మనం వ్యవహరించుకోవాలి.
ఆ రోజునైతే లెక్కించాలి.
అంటే దీని అర్థం ఏంటి? వరుసగా మూడు రోజుల పాటు సూర్యోదయానికి దశమి, ekadasi, ద్వాదశి వరుసగా మూడు రోజుల పాటు సూర్యోదయానికి తిథి ఉంటే సూర్యోదయానికి ఏ తిథి ఉంటుందో అది ఏకాదశిగా మనం తీసుకోవాలి.
ద్వాదశి. ఇప్పుడు ఎనిమిదవ తారీఖు అండి.
ఇప్పుడు ఎనిమిదో తారీఖు, ఎందుకనంటే ఏడవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు తర్వాత ekadasi ప్రారంభమైనప్పటికీ కూడా అరుణోదయ కాలానికి సూర్యోదయ కాలానికి ekadasi తిథి ఉన్నటువంటి కారణము చేత ఎనిమిదవ తేదీనే మనము ఏకాదశిగా మనం నిర్ణయించుకోవాలి.
నిర్ణయించాలి.
ekadasi వ్రతాన్ని కూడా ఎనిమిదో తారీఖు రోజునే ఆచరించి ద్వాదశి రోజు సూర్యోదయాన్ని వరకు ఉండి తదనంతరం మనం అభ్యాగత పూజ చేసుకొని దానాది కార్యక్రమాలు జరిపించుకొని అప్పుడు వ్రతని వ్రతాన్ని విసర్జించవచ్చు. అది
మొత్తం మీద ఒక ఈ సందేహం అయితే నివృత్తి చేశారు. ఇక మీరు ఒక సందర్భంలో అన్నారు ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా ఈ ekadasi చాలా బాగా ఉపయోగపడుతుంది, పరిహారాలు కూడా చేసుకోవచ్చు అని. అసలు ఎలా అండి, అసలు ఏకాదశికి ఈ ఆర్థిక సమస్యలు ఉన్న పరిస్థితులకి ఎలా అసలు అనుసంధానం?
అంటే మనకు ఏదైనా కానీ గతంలో జరిగినటువంటి ప్రామాణిక ఆధారాల భూతంగానే మనం చేస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకి శ్రావణ లక్ష్మి వ్రతం ఆచరిస్తున్న శుక్రవారం రోజున అని అంటే చారుమతి ఆచరించినటువంటి కారణం చేత అప్పటి నుంచి ఆచరించుకుంటూ వస్తున్నారు.
అవునండి, చేస్తాం.
అలాగే ఈ ekadasi ఒక్కొక్క ekadasi ఒక్కొక్క పవిత్రతకి కలిగినటువంటిది, ఒక్కొక్క గాథ ఉన్నది.
అవును.
ఈ ekadasi మోహిని ekadasi అని అంటారు. అంటే పూర్వంలో ఒక వ్యాపారస్తుడు శెట్టి, కోమటి వాళ్ళు. ఆ శెట్టి గారు బాగా డబ్బులు సంపాదించి పిల్లలందరినీ బాగా పెంచి పెద్ద చేశాడు. కానీ ఆయనకున్నటువంటి దానగుణము చేత కావచ్చు, లేకపోతే వ్యసనాల వల్ల కావచ్చు, లేదా అడిగింది ఎవరికైనా ఇచ్చే మొహమాటం లేని మనస్తత్వం కావచ్చు, తద్వారా డబ్బంతా ఒక వయసుకు వచ్చేసరికి నష్టపోయాడు. అంతటా బంధువులు, పిల్లలు, ఇక నువ్వు డబ్బు లేదు కదా, నువ్వు ధనహీనుడు అయిపోయావు, నిన్ను భరించలేమని చెప్పి ఇంటి నుంచి వెళ్ళగొట్టారు.
అయ్యయ్యో.
వెళ్ళగొట్టిన తర్వాత కందమూలాలు తినుకుంటూ అడవిలో సంచరిస్తూ జీవనాధారంగా కందమూలాలు తినుకుంటూ ఉన్నాడు. కొంతకాలానికి ఒక మునీశ్వరుల బృందం వెళుతూ ఉన్నప్పుడు ఆ మునీశ్వరులో ఉన్నటువంటి ఒక మునికి అతన్ని చూడగానే జాలి వేసి, ఏందయ్యా మానవులు ఉండాల్సినటువంటి నగరంలో నువ్వు ఉండకుండా ఈ అడవిలో ఉన్నావు, ఎందుకు నీకు ఈ విచిత్ర పరిస్థితి కలిగింది అని చెప్పి అడగడం చేత అప్పుడు తన వృత్తాంతాన్ని చెప్పి, దగ్గరలో ఉన్నటువంటి నగరమే నేను ఉండేటువంటి ఒకప్పుడు, కానీ నేను గొప్ప ధనవంతుడిగా ఉన్నాను, కానీ నాకున్నటువంటి దానమో లేకపోతే మొహమాటమో లేకపోతే వ్యసనాలు ఇవన్నీ కూడా నేను పూర్తిగా ధనాన్ని కోల్పోయాను, కాబట్టి ధనము లేదు కాబట్టి నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టారు, ఇక నా జీవితం ఇంతే అని అనుకుంటున్నాను, ఎందుకు నాకు ఈ సంప్రాప్తించింది అని చెప్పి బాధపడుతున్నాను.
ఇక్కడ ఉన్నాం.
ఎంతోమందిని అడిగినా నాకు ఎవ్వరు కూడా నాకు పరిహారం చెప్పలేకపోయారు, మీరైనా దయచూపి నాకు ఈ దీనస్థితికి గల కారణం ఏంటి, ఈ జన్మల్లో చేసుకున్నానా అని చెప్పి అనేక విధాలుగా ప్రాధేయపడగా ఆ మునీశ్వరుడు తపోబలం చేత అతని వృత్తాంతాన్ని, గత జన్మ వృత్తాంతాన్ని అంతా కూడాను చూసి ఆ వృత్తాంతం అంతా తెలియచేసి, పూర్వము ఎంతోమంది దగ్గర నీవు డబ్బు తీసుకున్నావయ్యా, డబ్బు తీసుకొని అన్యాయంగా సంపాదించి కూడబెట్టుకున్నావు, ఎవరి దగ్గరైతే నువ్వు తీసుకున్నావో వాళ్ళందరూ కూడా బంధువుల రూపంలో, స్నేహితుల రూపంలో నీ పంచన చేరి నీకు మిత్రులుగా ఉండి నీ దగ్గరనే మొత్తం వాళ్ళు వడ్డీతో సహా నీ దగ్గర నుంచి లాక్కున్నారు, పూర్వజన్మ సంబంధించినటువంటి కర్మదోషమే నీకు తగిలిందయ్యా, కాబట్టి దీని నుంచి ఎలా బయటపడాలని చెప్పి ఆయన బాధపడి అడగడంతో ఆ మునీశ్వరుడు రాబో వైశాఖ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి ekadasi చాలా మహత్యము కలిగినటువంటి ekadasi, ఆ ekadasi వ్రతాన్ని నీవు ఆచరించి విష్ణు పూజ చేయవయ్యా, నీకు లక్ష్మీ సంప్రాప్తమవుతుంది అని చెప్పి ఆశీర్వదించి మునీశ్వరులు వెళ్ళిపోయారు.
అయ్యయ్యో.
ఆ తదనంతరం వైశాఖ మాసం పౌర్ణమి ముందు వచ్చే ekadasi వరకు కూడా ఎదురు చూసి ekadasi రోజున వ్రత నియమాన్ని చక్కగా నియమబద్ధముగా ఆచరించాడు.
ekadasi.
ఆ కారణం చేత ఎవరైతే బంధువులు ఈసడించుకుని వెళ్ళగొట్టారో, నా వాళ్ళేడి, నా మనిషేడి, నా మనిషేడి, మా నాన్నేడి అనుకుంటూ పుత్రాదులు వీళ్ళందరూ వచ్చి వెతుక్కొని అతన్ని సాదరంగా ఇంటికి తీసుకుని వెళ్ళి తద్వారా అతను పూర్వ వైభవాన్ని మళ్ళీ తిరిగి పొందడం జరిగింది.
ఓ
కాబట్టి ఈ ekadasi వ్రతాన్ని ఎవరైతే నియమనిష్టలతో ఆచరిస్తారో వాళ్ళకి ధన సమస్యలు తీరిపోతాయి.
కోల్పోయినటువంటి
ఇది మనకు ఈ ekadasi ద్వారా మనకు చెప్పబడినటువంటిది.
శాస్త్రంలో ఇలా చెప్పబడిందండి.
అయితే చాలామందికి ekadasi అన్నప్పుడు కటిక ఉపవాసం ఉండాలేమో అని కూడా అంటుంటారమ్మ,
ఇది ప్రధానమైనటువంటి సందేహం అండి. అసలు ఏమీ తీసుకోరండి, మంచినీళ్ళు కూడా కొంతమంది తీసుకోరు.
తీసుకోరు. కానీ ఒకప్పుడికి ఆరోగ్య పరిస్థితులు, ఇప్పుడు ఆరోగ్య పరిస్థితులు వేరు. ఒకప్పుడు ఏమి తినకున్నా కానీ రోజుల తరబడి బతికిన రోజులు ఉన్నాయి. కానీ ఒక పూట లేకపోతే శరీరం విలవిలలాడిపోతుంది.
అవును,
అంటే ఆరోగ్యవంతులకైనా అనారోగ్యవంతులకైనా మన శరీరము పోషింపబడితేనే మనం ఏదైనా పని చేయగలుగుతాం కదా.
కరెక్ట్.
కాబట్టి పోషింపబడాలంటే శక్తి కావాలి. శక్తి కావాలి అనుకున్నప్పుడు ఆ ఆహార వ్యవహార పరిస్థితులు ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. కాబట్టి చాలామందికి అనారోగ్య సమస్యలు ఇప్పుడు వందకి అరవై మందికి ఉన్నాయి.
అవునండి, చాలా ప్రాబ్లమ్స్.
కాబట్టి చెయ్యాలి ఆ కోరిక, ఆ వ్రతాన్ని ఆచరించాలని, పుణ్యాన్ని సంపాదించుకోవాలని. ఎందుకంటే ఖర్చు పెట్టేది కాదు కదా, మనం నియమంగా ఉండడమే ఆ పుణ్యం సంపాదించుకోవడం.
అవును, పుణ్యం.
కాబట్టి చాలామంది మేము చేయలేకపోతామే అనారోగ్య పరిస్థితులు అంటారు. కానీ దీనికి మనకు శాస్త్రంలో చెప్పబడి ఉందని అంటే శరీరాన్ని నిలుపుకోవాలి అంటే శక్తిని మనం శరీరానికి అందివ్వాలి. అందిస్తే అంటే దీనిలో భాగంగా పాలు, పండ్లు, ఉడికించినటువంటి పుల్కాలు ఇట్లాంటివి తీసుకోవచ్చమ్మా, తప్పు లేదు. శరీరాన్ని నిలుపుకోవడానికి అంతే తప్ప ఆకలి అని చెప్పి కడుపు నింపుకునే విధంగా పాలు పండ్లు తినకూడదు. శరీరానికి ఎంత అవసరమో అంత.
అంతవరకు.
తర్వాత ఇందులో నిమ్మకాయ నీళ్లు, తేనె కలుపుకొని శరీరాన్ని కాస్త తగ్గించుకోవచ్చు. ఇది టాక్సిషన్ అది కూడా పనికొస్తుంది. ఆ విధంగా నిమ్మరసం నీళ్లు తాగవచ్చు, శరీరానికి శక్తి వస్తుంది.
తీసుకోవచ్చు.
తద్వారా ద్రవ పదార్థం కాబట్టి ఏమీ ఇబ్బంది ఉండదు. కానీ సూర్యోదయం ముందుగానే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి ఒకసారి నమస్కారం చేసి సూర్యాష్టకం ఆరు సార్లు పారాయణం చేసి సూర్యునికి పదకొండు సార్లు అర్ఘ్యం ఇచ్చిన తరువాత అప్పుడు ఇంట్లో దీపారాధన చేసుకుని ఆవునేతితో దీపారాధన చేసి విష్ణు చిత్రపటానికి లేదా లక్ష్మీనారాయణుడి యొక్క చిత్రపటానికి పసుపు రంగు పూలమాల వేసి చక్కగా విష్ణు సహస్రనామ పారాయణం పఠించి తులసిమాల వేసినా చాలా మంచిది.
ఓ
పఠించి ఆ రోజంతా ఉపవాస నియమాన్ని పాటించండి. మధ్యాహ్నానికి ఎలాగో ద్వాదశి తిథి వచ్చేస్తుంది, అయినా పర్వాలేదు.
వస్తుందండి
తదనంతరం తెల్లవారి ఆ రోజంతా అవకాశం ఉంటే ఆ రోజంతా నారాయణుడి యొక్క నామస్మరణం, నారాయణాయ నమః నారాయణాయ నమః లేదా గోవింద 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 అనుకుంటూ చేయవచ్చు.
ఆ రోజంతా.
ఇక ఆ విధంగా చేసి తెల్లవారి నిద్రపోకుండా ఉంటే చాలా శ్రేష్టం. తెల్లవారి మళ్ళీ కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ విష్ణునామస్మరణ చేసుకొని దేవాలయానికి చేరుకొని ఒకసారి ఆ విష్ణువుని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అన్న పదార్థాలు వండి దేవుడికి నైవేద్యంగా పెట్టి అతిథి అభ్యాగతులకి ఎవరికైనా కానీ అన్నదానం చేసి తదనంతరం ఆ యొక్క దంపతులు గనక భోజనం చేసి నట్లయితే తప్పకుండా విష్ణు అనుగ్రహం కలిగి కోల్పోయినటువంటి ద్రవ్యము, ద్రవ్యం అంటే డబ్బనే కాదమ్మా, సంపద, రాజ్యము. ఇప్పుడు ఉద్యోగం కోల్పోతుంది, మళ్ళీ ఉద్యోగం లభిస్తుంది, సంపద సంపద లభిస్తుంది.
అవునండి.
అలాగే నష్టపోయిన ద్రవ్యము అది కూడా లభిస్తుంది.
ఏమైనా సరే అందుకే ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఇది ఒక చక్కటి పరిహారం కదండి.
చక్కటి వరం.
ఆ రోజు వదులుకోకూడదు కూడా.
అవునమ్మా, వదులుకోకూడదు,
కొంతమంది వ్రతాలు కూడా ఆచరిస్తూ ఉంటారండి, అలా కూడా చేసుకోవచ్చా ఆ రోజు?
చేసుకోవచ్చమ్మా. పైగా వీక్షించేటువంటి ప్రేక్షకుల గమనిక, ఈ యొక్క ekadasi రోజున అన్నవరం సత్యనారాయణ స్వామిలో కళ్యాణం జరుగుతుంది స్వామివారికి.
అవునండి, అవును
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ యొక్క పన్నెండవ తారీఖు రోజున మహావైశాఖి పౌర్ణమి సందర్భంగా తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాలలో ఏవైనా దుర్మరణాలు కనుక ఉంటే అవి పితృదోషాలుగా చెప్పబడింది. కాబట్టి పన్నెండవ తారీఖు రోజున సము పితృదోష నివారణకి చెప్పబడినటువంటి పుణ్యతిథి. ఆ రోజున పితృదోష నివారణ జరిపించుకొని సముద్ర స్నానం చేసినటువంటి వ్యక్తికి పితృదోషాలు తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి పదకొండవ తారీఖు రోజున బయలుదేరుతున్నాం కర్ణాటక గోకర్ణానికి. పన్నెండవ తారీఖు అక్కడ కార్యక్రమాన్ని జరిపించుకొని సముద్ర స్నానం జరపడం ద్వారా పితృదోషం సంపూర్ణంగా తొలగిపోతుంది. అంతేకాకుండా ప్రధానంగా ఇప్పుడున్నటువంటి సమాజంలో పంతొమ్మిది ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో పంతొమ్మిది నక్షత్రాలలో పుడితే పితృదోషం అని చెప్పి అబద్ధపు ప్రచారం జరుగుతుంది. వాటిని నమ్మకండి. అంతేకాకుండా మూడు నాలుగు గంటలు జరగాల్సినటువంటి కార్యక్రమం కేవలం గంట కార్యక్రమంతోనే తూతూ మంత్రంగా ఈ పురాణోక్తంగా ఒక్క బ్రాహ్మణుని పెట్టి చేయిస్తున్నారు.
చేస్తున్నారు.
అది సశాస్త్రీయం కాదు. ఇక పదవ తారీఖు రోజున మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శని త్రయోదశి చాలా అద్భుతమైనటువంటి రోజు పదవ తారీఖు రోజు. శని త్రయోదశి రోజున కూడా శనిదోష నివారణ కార్యక్రమాలు, హోమాలు జరిపించి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుందని చెప్పవచ్చు. అయితే అమ్మ, ఈ రోజున ఈ సంబంధించినటువంటి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి కళ్యాణం జరుగుతుంది అన్నవరంలో ekadasi రోజున, వైశాఖ మాసం.
అవును గురుగారు, అవును.
ఎందుకంటే వైశాఖ మాసం విష్ణువుకి ప్రీతికరమైనటువంటి మాసం.
మాధవ మాసం.
ఈ యొక్క ekadasi తిథిని పురస్కరించుకొని ద్వాదశి రోజున చేతనైనంతగా ఎవరికైనా కానీ ఉదక కుంభదానం, మంచినీటిని కానీ మజ్జిగ కానీ లేకపోతే చలివేంద్రం ఏర్పాటు చేయడం కానీ, బ్రాహ్మణుడికి కంబళి దానం చేసిన, లేదా ఎవరికైనా అభ్యాగతులకి వస్త్రదానం చేసినా కోటి రెట్ల ఫలితము మనం పడుతుంది.
బా
కాబట్టి ఇంతటి ekadasi వ్రతాన్ని ఆచరించుకొని ద్వాదశి రోజున ఎవరైతే దానాది కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకి ఉత్తర జన్మలో గొప్ప యోగం కలుగుతుంది. ప్రహ్లాదుడికి అదే జరిగింది, బలిచక్రవర్తి కూడా అదే జరగబోతుంది. కాబట్టి భాగవతోత్తములుగా ఉన్న వాళ్ళందరూ ఏకాదశిని వ్రతాన్ని ఆచరించి ద్వాదశి రోజున దానాది కార్యక్రమాలు చేసిన వాళ్ళే.
ఆచరించాలి.
కాబట్టి మనకు చేతనైనంతలో కొంత దానం చేయవచ్చు.
ఎంతో కొంత చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.